నేడే తెలంగాణ టెన్త్ క్లాస్ ఫలితాల విడుదల. తెలంగాణ టెన్త్ క్లాస్ విద్యార్థులకు బిగ్ అలర్ట్. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు తెలంగాణ టెన్త్ ఫలితాలు విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ వెల్లడించింది. బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఫలితాలు వెల్లడి కానున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ రిజల్ట్ కోసం ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వ పరీక్షల డైరెక్టరేట్ టీఎస్ టెన్త్ క్లాస్ ఫలితాలను ఏప్రిల్ ముప్పై అనగా ఈరోజు ప్రకటించనుంది మధ్యాహ్నం ఒంటి గంటకు. మరోవైపు ఈసారి పదో తరగతి విద్యార్థులకు గ్రేడ్స్ ఇవ్వటానికి బదులు గతంలో మాదిరిగా విద్యార్థులకు మార్కులు ఇవ్వనున్నారు. మార్కులతో పాటు సబ్జెక్టుల వారీగా గ్రేడ్స్ కూడా ప్రకటించనున్నారు. ఈ పరీక్షలకు హాజరైన విద్యార్థులు తెలంగాణ టెన్త్ ఫలితాల విడుదలైన తరువాత తెలంగాణ బోర్డు అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవాలి. ఆ యొక్క వెబ్సైట్ వివరాలు result dot B S C dot Telangana dot G O V dot in లేదా B S C dot Telangana dot G O V dot in లేదా W W dot Manabadi dot co dot in ద్వారా ఈ యొక్క ఫలితాలను చెక్ చేసుకోవచ్చు.